Natural star Nani assistant డైరెక్టర్గా సినీ ప్రయాణం ప్రారంభించినప్పటికీ అష్టాచమ్మా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు హీరో ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత నుంచి తనదైన శైలిలో విభిన్న పాత్రలు పోషిస్తూ స్టార్ హీరో రేంజ్కి ఎదిగాడు. అయితే హ్యాట్రిక్ హిట్లతో ఫుల్ జోష్లో ఉన్నారు నాని. ఈసారి రూట్ మార్చినట్టు తెలుస్తోంది. దసరా సినిమాతో మాస్, హాయ్ నాన్నతో క్లాస్ ఆడియన్స్ ని అలరించిన నాని సరిపోదు శనివారంతో ఫ్యామిలీ ఆడియన్స్ ని కూడా కవర్ చేసి ఫుల్ మీల్స్ లో ఉన్నారు. ఈసారి మాత్రం ఒరిజినల్ చూస్తానంటూ మరీ వైలెంట్ గా మారిపోయాడు ఈ నేచురల్ స్టార్ నాని. ప్రస్తుతం శైలేష్ కోలాను దర్శకత్వంలో hit three థర్డ్ కేసు మూవీలో నటించి నిర్మించాడు నాని. ఈ చిత్రంలో హీరోయిన్ గా కేజీఎఫ్ హీరోయిన్ శ్రీనిధి శెట్టి నానితో జోడీగా నటించింది. ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా ఈరోజు విడుదలయ్యింది ఈ మూవీ. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్, ట్రైలర్, సాంగ్స్ కి మంచి స్పందనే రావడంతో చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. హిట్ ఫ్రాంచైజీ వరుసగా సినిమాలు వస్తుండగా ఫస్ట్ కేసులో విశ్వక్సేన్, సెకండ్ కేసులో అడవిశేష్ నటించారు. ఇప్పుడు హిట్ త్రీలో నాని పాటు అడవిశేష్ కూడా కనిపిస్తారంటూ రీసెంట్ గానే లీక్ చేశారు. అయితే నాని ఎలా అయితే హిట్ టూ క్లైమాక్స్ లో కనిపించారో అలానే హిట్ త్రీలో చివర్లో హిట్ ఫోర్లో కూడా హీరోని రివీల్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. దాంతో తమిళ్ హీరో కార్తిక్ ఉన్నారా లేదా అనేది తెలియాలంటే మూవీ చూడక తప్పదు. హిట్ త్రీ సినిమాకు ట్విట్టర్లో మిశ్రమ స్పందన లభిస్తోంది. కొంతమంది నెటిజన్స్ సినిమా మొదటి సగం అద్భుతంగా ఉందని, నాని నటన, రొమాంటిక్ ఎపిసోడ్ ఆకట్టుకున్నాయంటూ అంటున్నారు. నాని కొత్త జోన్లో కనిపించడానికి అతను నటన సినిమాకు ప్రధాన ఆకర్షణంగా నిలిచిందని చాలా మంది పోస్టులు పెడుతున్నారు. వయోలెన్స్ బలవంతంగా ఇరికించడం, ట్విస్టులు మలుపులు లేకపోవడం, స్క్రీన్ ప్లే, బీజిఎం మైనస్ పాయింట్లు అని మరో నెటిజన్ అభిప్రాయపడ్డారు. యాక్షన్ సినిమాలతో గూస్ బంప్స్ పక్కా, సినిమాను భారీ యాక్షన్ సీన్స్తో హైలైట్ చేశారు, క్లైమాక్స్ మాత్రం మిస్ అవ్వద్దు అని మరొకరు ట్వీట్ చేశారు. ఇక మీరు కూడా మూవీ చూసి మీ అభిప్రాయాలను షేర్ చేయండి.